Hello viewers, welcome to Telugu Prabha T V. Akhanda two సినిమాకు సంబంధించి చిత్ర నిర్మాతలు ఒక లేటెస్ట్ అప్డేట్ని ఇచ్చారు. సో అప్డేట్ ఏంటో చూద్దాం. Boyapatisrinu నందమూరి Balakrishna కాంబినేషన్లో వచ్చిన అఖండ టూ తాండవం సినిమా ఏదైతే ఉందో ఇప్పటివరకు దాదాపు డెబ్బై శాతం వరకు రికవర్ అయినట్లుగా తెలుస్తోంది. వాస్తవానికి అఖండ డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందు రావాల్సింది. అలాగే డిసెంబర్ నాలుగో తారీఖున ప్రపంచవ్యాప్తంగా పెయిడ్ ప్రీమియర్స్ ఏవైతే ఉన్నాయో అవి జరిగి ఉండాల్సింది. కానీ తీరా కొన్ని గంటల ముందు థియేటర్లకు రాబోతున్న సందర్భంలో ఈ సినిమాకి సంబంధించి కోర్టు స్టే విధించింది నిర్మాతలకి. తర్వాత గతంలో ఉన్న కొన్ని బకాయిలు చెల్లించాల్సిన నేపథ్యంలో అఖండ టూ సినిమా విడుదలను నిలుపుచేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. సో ఆ తర్వాత డిసెంబర్ ఐదు నుంచి మొత్తం మీద సినిమా డిసెంబర్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. సో Balakrishna అండ్ Boyapatisrinu కాంబినేషన్కి అటు ప్రేక్షకుల్లోనూ నందమూరి అభిమానుల్లోనూ అలాగే సినీ పరిశ్రమలో కూడా ఎలాంటి క్రేజ్ ఉందో, ఎలాంటి అంచనాలు ఉన్నాయో మనందరికీ తెలిసిందే. అంతకుముందు సింహ, అలాగే లెజెండ్, ఆ తర్వాత అఖండ, ఈ మూడు చిత్రాలు బోయపాటి అండ్ Balakrishna కాంబినేషన్లో వచ్చి బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ కమర్షియల్ సక్సెస్ని సాధించుకున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇదే కాంబినేషన్లో వచ్చిన అఖండ టూ తాండవం, అఖండకి ఏదైతే సీక్వెల్గా అనుకున్నారో అఖండ టూ తాండవం, ఈ సినిమా మీద ముందు నుంచి కూడా అటు నందమూరి అభిమానులనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ లవర్స్లో కూడా భారీ అంచనాలు రేకెత్తి ఉన్నాయి. అయితే డిసెంబర్ ఐదు నుంచి డిసెంబర్ పన్నెండుకు వచ్చిన ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో కొంత నిరాశ కూడా కలిగిందని చెప్పాలి. ఎందుకంటే సినిమా అనుకున్న టైంకి రిలీజ్ అవ్వలేదని నందమూరి అభిమానులు ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో ఈ సినిమా ఎటువంటి పరిస్థితిలో ఆలస్యం చేయకుండా రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు ట్యాగ్ చేశారు. పలు షార్ట్ వీడియోస్ పెట్టారు. అంతేకాదు నిర్మాతలకి, దర్శకులకి, నందమూరి హీరో Balakrishna కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సో మొత్తం మీద సమస్య సద్దుమణిగి దిల్రాజు ఆధ్వర్యంలో సజావుగా థియేటర్లకు వచ్చింది అఖండ టూ తాండవం. ఇక అఖండ టూ తాండవం సినిమాని ప్రేక్షకులకు ముందుకు తీసుకొచ్చే నేపథ్యంలో Balakrishna ముఖ్యంగా ఈ సినిమా తన భుజ స్కంధాల మీద వేసుకుని మోసారనే చెప్పాలి. Balakrishna అంతకుముందు నటించే ఏ సినిమాకు కూడా పాన్ ఇండియా వైడ్గా తిరిగి ఆయన ప్రమోషన్స్ నిర్వహించలేదని చెప్పాలి. సో అఖండ టూ తాండవం Balakrishna కెరీర్లో మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా కావడంతో అన్ని చోట్ల ఈ సినిమా గురించి తిరిగి ప్రమోషన్స్ నిర్వహించారు. ఈ సినిమాని ప్రేక్షకుల్లో తీసుకురావడానికి ఎంతో కృషి చేశారని చెప్పాలి. అయితే ఈ సినిమా డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన తర్వాత ముందు కొంత డివైడ్ టాక్ వచ్చినప్పటికీ, అటు విఎఫ్ఎక్స్ పరంగా కొంత నెగిటివిటీ వచ్చినప్పటికీ నందమూరి అభిమానులు అలాగే సినీ లవర్స్ పాజిటివ్ టాక్తో ముందుకు నడిపించారు. సో విడుదలైన అన్ని చోట్ల ఈ సినిమాకి హిట్ టాక్ వచ్చింది. అలాగే కలెక్షన్స్ కూడా మొదటి వారం మంచి ఆశించిన స్థాయిలోనే వసూలయ్యాయని చెప్పాలి. అయితే బాలీవుడ్లో ఎంతో ఊహించుకున్నారు అఖండ టూ తాండవం భారీ కమర్షియల్ సక్సెస్ సాధిస్తుందని.
సనాతన హైందవ ధర్మాన్ని వాళ్ళు ఎంతగా అడాప్ట్ చేసుకుంటారో, ముఖ్యంగా నార్త్ ఆడియన్స్ ఎంతగా అడాప్ట్ చేసుకుంటారో మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అఖండ టూ తాండవానికి బ్రహ్మరథం పడతారని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ అక్కడ ధురంధర్ సినిమా రావడం మూలాన ఈ సినిమాకి ఆశించిన స్థాయిలో ఆదరణ దక్కలేదని చెప్పాలి. ముఖ్యంగా కన్నడ అండ్ హిందీ వర్షన్లో కలెక్షన్ చాలా వీక్గా ఉన్నాయి. అయితే నిర్మాతలు ఇప్పుడు తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి ఈ డెసిషన్ ఫస్ట్ వారంలోనే తీసుకుని ఉండాల్సింది. కలెక్షన్స్ ఈ పాటికి ఊహించని విధంగా బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చి ఉండేవి. అయితే తాజాగా నిర్మాతలు తీసుకున్న నిర్ణయం ఏంటంటే సింగిల్ స్క్రీన్లో యాభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఐదు రూపాయలుగా ఈ ఈ రేట్స్ని నిర్ణయించారు. అలాగే మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలుగా నిర్ణయించినట్లుగా మేకర్స్ ప్రకటించారు. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి సింగిల్ స్క్రీన్లో యాభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఐదు రూపాయలు, అలాగే మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలుగా టికెట్ రేట్స్ని నిర్ణయించారు. వాస్తవానికి ఇదే టికెట్ రేట్స్ మొదటి వారం తర్వాత కలెక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే అన్ని భాషల్లోనూ, అంటే పాన్ ఇండియా వైడ్ రిలీజ్ అయిన సినిమా కాబట్టి అన్ని భాషల్లోనూ ఇదే రే టికెట్ రేట్స్ కనుక ఉండుండైతే ఈ పాటికి బ్రేక్ ఈవెన్ అయిపోయి ఉండేది. అఖండ టూ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే నూట ఎనభై నుంచి నూట తొంభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రావాల్సినట్లుగా మనకి సమాచారం అందుతుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు నూట ఇరవై కోట్ల గ్రాస్ మాత్రమే వచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ నిర్ణయం నిర్మాతలు కనుక సినిమా రిలీజ్ అయిన మొదటి వారంలో తీసుకున్నట్లయితే అఖండ టూ తాండవం బాక్స్ ఆఫీస్ వద్ద భారీ సంచలన విజయాన్ని అందుకునేది అన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న టికెట్ రేట్స్ ఎట్లా ఉన్నాయో ఒకసారి బుక్ my షోలో చూద్దాం. సో అఖండ టూ తాండవం సినిమాకి సంబంధించి ప్రజెంట్ అంటే ఈ రోజు ఉన్న టికెట్ రేట్లు కనుక చూసుకున్నట్లయితే ప్రసాద్ మల్టీప్లెక్స్లో చూసుకున్నట్లయితే మనకి టికెట్ రేట్స్, సో ప్రసాద్ మల్టీప్లెక్స్లో కనుక చూసుకున్నట్లయితే అంటే మల్టీప్లెక్స్ స్క్రీన్లో కనుక అఖండ టూ తాండవం చూడాలనుకున్నట్లయితే రెండు వందల తొంభై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీనికి అదనంగా జిఎస్టీ ఇతరత్ర ఖర్చులు యాడ్ అయితే కనుక మూడు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు టికెట్ రేటు పడుతుంది. అయితే ఇదే టికెట్ రేటు జనవరి ఒకటో తారీఖు నుంచి మారిపోతుంది నిర్మాతలు చెప్పిన దాని ప్రకారం. ఇక సింగిల్ స్క్రీన్లో కనుక ఇదే టికెట్ రేట్ చూసుకున్నట్లయితే ప్రస్తుతం శ్రీరాములు థియేటర్ హైదరాబాద్ మూసాపేటలో ఉన్న శ్రీరాములు థియేటర్లో కనుక చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు అలాగే వంద రూపాయలు యాభై రూపాయలుగా ఉంది ప్రస్తుతం. అయితే ఈ టికెట్ రేట్లు జనవరి ఒకటో తారీఖు నుంచి మారిపోతున్నాయి. జనవరి ఒకటికి టికెట్ రేట్స్ మొత్తం తగ్గి ప్రేక్షకులకి మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతో నిర్మాతలు నిర్ణయించుకున్నారు. సో జనవరి ఒకటో తారీఖు నుంచి ఎనభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఐదు రూపాయలు సింగిల్ స్క్రీన్లో, అలాగే మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలుగా నిర్ణయించారు. అయితే ఈ నిర్ణయం ముందు కనుక తీసుకున్నట్లయితే అఖండ టూ తాండవానికి సంబంధించి కలెక్షన్స్ మరింత ఆశాజనకంగా ఉండేవని చెప్పేసి కూడా మనకి తెలుస్తుంది. ఇక రీసెంట్గా విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో కూడా దర్శకుడు Boyapatisrinu ప్రత్యేకంగా ప్రేక్షకులతో కలిసి ఈ సినిమాని చూశారు డిసెంబర్ ఇరవై ఏడు, డిసెంబర్ ఇరవై ఎనిమిదిన. ఇప్పటికీ కూడా సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుందనే నమ్మకంతో అటు నిర్మాతలే కాదు దర్శకుడు బోయపాటి కూడా ఉన్నారు. అందుకనే సినిమాని మరింత చేరువ చేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కొత్త సినిమా ప్రతి వారం రిలీజ్ అవుతున్నాయి. అయినా కూడా ఆ సినిమా సక్సెస్లతో సంబంధం లేకుండా అఖండ టూ తాండవాన్ని ఇంకా ప్రేక్షకులకు ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి బోయపాటి ఎంతో తాపత్రయపడుతున్నారు. ముఖ్యంగా నందమూరి అభిమానులు ఈ సినిమాని ఇంకా ఆదరిస్తున్నారు. దాదాపుగా ఇప్పటికీ అఖండ టూ తాండవం డెబ్బై శాతానికి పైగానే రికవర్ అయ్యింది. సో బ్రేక్ ఈవెన్కి ఇంకా కావాలంటే దాదాపు ఇంకా ముప్పై పర్సెంట్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై పర్సెంట్ రెవెన్యూ గ్రాస్ రావాల్సి ఉంది. మరి జనవరి ఒకటి నుంచి కొత్త సినిమాలు రాబోతున్నాయి. అలాగే జనవరి మొదటి వారం సంక్రాంతి పండుగ రాబోతుంది. ఈ సంక్రాంతి బరిలో ఇప్పటికే ఆల్రెడీ మనకి the Raja Saab ఉంది. అలాగే మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు రాబోతుంది. కోలీవుడ్ స్టార్ నటించిన జననాయకన్ ఒకటి, అంతేకాదు రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి, పరాశక్తి, తర్వాత శర్వానంద్ నటించిన నారీ నారీ నడుమ మురారి, నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు. మొత్తం మీద సంక్రాంతి బరిలో ఏడు సినిమాలు, వీటిలో ఐదు తెలుగు స్టేట్ చిత్రాలు ఉన్నాయి. వాటిలో Prabhas the pan Indian cinema the Raja Saab, అలాగే మనశంకర వరప్రసాద్ కూడా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది. మొత్తం మీద సంక్రాంతి బరిలో ఉన్న ఏడు సినిమాల సక్సెస్ టాక్ ఎట్లా ఉంటుంది అనేది కనుక మనకి చూసుకున్నట్లయితే అప్పుడు అఖండ టూ తాండవానికి సంక్రాంతి సెలవులు కూడా బాగా కలిసి వస్తాయి అటు ఏపీ అండ్ ఇటు తెలంగాణలో అని చెప్పేసి కూడా సినీ ప్రముఖుల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఇప్పటికీ అఖండ టూకి సంబంధించి కలెక్షన్స్ కొంత డ్రాప్ అయినప్పటికీ కూడా ఫ్యాన్స్లో మాత్రం ఇంకా ఈ సినిమా మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ఇప్పటికీ రోజుకి కోటి రూపాయలకు తగ్గకుండా అఖండ టూ తాండవానికి కలెక్షన్స్ వస్తున్నాయి. సో మరి సంక్రాంతి బరిలో సంక్రాంతి సెలవులను కూడా అఖండ టూ తాండవం ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటుంది అనడానికి ఇది ఒకటే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అని చెప్పాలి. సో సంక్రాంతి సెలవులను టార్గెట్ చేసుకొని నిర్మాతలు ఈ టికెట్ రేట్ని ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద దాదాపు సంక్రాంతి అంటే జనవరి ఒకటి నుంచి ఒక పదిహేను పదహారు రోజుల పాటు అంటే రెండు వారాల పాటు అఖండ టూ తాండవానికి కలిసి వచ్చే టైం అనే చెప్పాలి. మొత్తం మీద సంక్రాంతి బరిలో ఏడు చిత్రాలు నిలిచాయి. వీటితో పాటు అఖండ టూ తాండవం కూడా ఉంది. సో అఖండ టూ తాండవానికి సంక్రాంతి సెలవులు ఎంతవరకు కలిసి వస్తాయి, సో ప్రేక్షకులు ఈ సినిమాని ఇంకా ఎంతవరకు ఆదరిస్తారు అనేది సో సంక్రాంతి గడిస్తే కానీ ఒక క్లారిటీ రాదు. సో చూస్తూ ఉండండి Telugu Prabha T V. Thank you so much.